తిరుమల లడ్డూ వివాదం తెరపైకి వచ్చిన నేపథ్యంలో సింహాచలంలో కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ప్రసాదం నాణ్యత ఏ రకంగా ఉంది అన్నది పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే రికార్డులను కూడా పరిశీలించారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. లడ్డూ బరువుని తూకం వేసి పరిశీలించారు గంటా. తక్కువ ధరకి నెయ్యి ఎలా కొనుగోలు చేశారు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే అన్నదాన సత్రంలో కూడా తనిఖీలు చేపట్టారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు.
ఈరోజు ఇప్పుడు అమూల్లో లేకపోతే విశాఖ డైరీలో ఎక్కడైనా నెయ్యి మూడు వందలకి ఇస్తారా మీకు?
నాలుగు వందల యాభై రూపాయలు అమ్ముతున్నాం సార్. క్వాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇదే జరుగుతుంది.
కాదండి, ఇప్పుడు మనం చివరికి ఎటు తీసుకెళ్తున్నాం మనం? ఏం చేయాలి చెప్పండి దీన్ని? అంటే రివర్స్ టెండర్లో రే రేపు ఇంకొకటి వచ్చి వంద రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు దీంట్లో? ఇది మీరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
సార్ దీంట్లో అయితే టెండర్స్లో గట్టా మాకేమీ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే దాంట్లో రాదా మీకు?
శాంపుల్స్ తీస్తాం సార్.
ఎట్లా మూడు వందల రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపుల్స్
చెక్ చేశారా వచ్చింది ఒకసారన్నా?
తీస్తాం లాస్ట్ టైం ఆనంద్
ఎందుకు రిపోర్ట్లో ఉపయోగం ఏంటి? దాంట్లో ఏముంటుంది? మనకు తెలియదు, కామన్ సెన్స్ లేదు.
ఇంతకుముందు ఇంతకుముందు ఎప్పుడు తీసాం
ఏముంటుంది రిపోర్ట్లో? ఎవడు ఇప్పుడు వాడు వాడు వాడేమన్నా ఇస్కాను లేకపోతే అక్షయపత్ర కాదు సప్లై చేస్తుంది?
ఇంతకుముందు ఎప్పుడు తీసాం తీయద్దు
వాడు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటే కదా వాడు.
లేదా
మరి వాడు ఏమన్నా చారిటీ ఇచ్చేవాడా? కాదు కదా. చారిటీ వాడు కాబట్టి వాడు డబ్బులు సొంత డబ్బులు పెట్టుకొని చేస్తాడు అనుకోవడానికి. ఎవడో ఉత్తరప్రదేశ్ వాడు లేకపోతే వాడు చెట్లు ఇస్తున్నాడు నీకు మూడు వందల రూపాయల రేటు వాడు ఇస్తున్నాడు. మీరైనా శాంపిల్ తీసుకొని దాంట్లో చెక్ చేసుకోవాలి కదా. ఒక సర్టిఫికేట్ పెడితే సరిపోద్దా?
సార్. జనరల్గా మేమైతే సెల్ శాంపుల్స్ తీస్తాం సార్.
కాదు, సర్వే శాంపిల్స్ కాదు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎప్పుడన్నా ఇటువంటి స్టోర్కి వచ్చి ఒకసారి శాంపిల్ సర్ప్రైజ్ తీసుకొని మీరు ల్యాబ్లో చేసి తప్పు ఉంది సార్ ఇప్పుడు చెప్పారు మీ డిపార్ట్మెంట్ కూడా. ఏంటిది చివరికి ఎవరు ఎవరితో చాలా?
సార్ అక్కడ ఒక లడ్డు తీయండి సార్, ఒక లడ్డు తీయండి.